అందరికీ నమస్కారం. దైవబలం ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు నాలుగు మూడో తేదీ బుధవారం. ఈరోజు గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మరియు చంద్రుని యొక్క స్థితిగతులు కూడా అనుకూలంగా లేకపోవడం వలన ఈరోజు వీరికి చంద్రుని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. కుజుని వలన అధైర్యం అనేది కలుగుతుంది. భూమి తగాదాలయందు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు మీకు కలిగి మనోవిచారంతో ఉంటారు. మరియు వ్యవహార రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక చాలా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున ఎటువంటి గ్రహచార స్థితి నుండి తొలగిపోవడానికి మీరు చేయవలసినటువంటి పని ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి నాగదేవతకి పూజలు జరిపించడం వలన లేదా అర్చనలు చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు గ్రహస్థితులు బలంగా ఉండడం వలన అనేక రకమైనటువంటి శుభ ఫలితాలు కలగగలవు. వాహనయోగం, ధనయోగం, మిత్రలాభం, బంధులాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, చేసేటువంటి పని యందు విజయం సాధించగలరు. కొత్త వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడగలవు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన చంద్రుని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. బుధుని వలన బంధువులతోటి విరోధం, మిత్రులతో విరోధం, ఆకస్మికంగా అపవాదులు అనేటివి ఎదురు కావడం వలన మానసికంగా కానీ విచారంతో కానీ ఉండగలరు. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల బుధగ్రహానికి మరియు చంద్రునికి అభిషేక పూజాదులు లేదా అర్చనలు గావించి బియ్యం, నల్ల ఉప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు గ్రహస్థితిలో అనుకూలంగా లేకపోవడం వలన ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు విచారం అనేది ఎక్కువగా ఉంటుంది. బంధువుల వలన కానీ మిత్రుల వలన కానీ విరోధాలు ఏర్పడగలవు. కుటుంబంలో అసౌఖ్యం, ఏ రంగము వారికైనా కానీ ఏ వృత్తి వారికైనా కానీ ఈరోజు అధికమైనటువంటి ధన నష్టం కలిగి సుఖం అనేది లేకుండా ఉంటారు. మరి కావున గ్రహచార రీత్యా దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించి అర్చననైనా చేయించి బియ్యం, తెల్లని వస్త్రం, పత్తి ఈ మూడు వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన బంధువుల వలన లాభం, మిత్రలాభం, ధనవృద్ధి, ఆకస్మిక ధనలాభం, దైవ కార్యక్రమములు చేయుట, శుభ ప్రయాణాలు చేయుట, స్నేహితుల వలన కానీ మిత్రుల వలన కానీ ఎటువంటి యొక్క ఇబ్బందులు లేకుండా వారి వలన సహాయ సత్కారాలు మీకు కలగగలవు. మరియు గృహములో అనుకోకుండా బంధువుల రాక ఏర్పడుతుంది. మరి కావున గ్రహస్థితి వలన ఈరోజు శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అమితమైనటువంటి ఆనందముతో ఇంట్లో వారందరూ కూడా ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహస్థితి మరియు కేతువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కేతు వలన దృష్టి దోషాలు ఎక్కువగా ఉంటాయి. బుధుని వలన బంధువులన విరోధాలు ఏర్పడుతుంటాయి. మరి కావున వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకున్నటువంటి ఫలితాలు లేక అధికంగా ధన నష్టం అనేది కలుగుతుంది. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల వరకు బుధుడు మరియు చంద్రుని యొక్క అభిషేక పూజాదులు కానీ లేదా అర్చనలు కానీ జరిపించడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వాహనయోగం, మిత్రయోగం, ధనలాభం, అభివృద్ధి, గృహంలో ఆనందం, కొత్తవారి చేత పరిచయాలు ఏర్పడడం, వ్యవసాయదారులు కానీ వ్యాపారం చేసేవారు కానీ ఇతరత్ర ఏ రంగం వారైనా సరే ఆ రంగంలో ఉన్నవారికి మంచి అభివృద్ధి ఈరోజు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మరియు రాహు యొక్క దృష్టి కూడా ఉన్నందువలన వ్యవహారంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. అధైర్యం, దురుసుతనంగా ప్రవర్తించడం, అవమానాలు పడడం, ఒత్తిడికి లోను కావడం, ఇటువంటి యొక్క చెడు ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలగగలవు. మరి కావున గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు నాగదేవతకి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ధన నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. మరియు సోదర సోదరీమణులతోటి విరోధాలు ఏర్పడతాయి. బంధువులతోటి కానీ మిత్రులతోటి కానీ వ్యతిరేకమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. మరి కాబట్టి కోర్టు, భూమి తగాదాల యందు ఈరోజు ఎక్కువగా మీరు ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున గ్రహదోష నివారణ గురించి ఇవన్నీ తొలగిపోయి సుఖంగా ఉండటానికి మీరు చేయవలసినటువంటి పని ఈరోజు గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు, బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని గ్రహచార స్థితిలో చెడు భావంలో ఉండటం వలన అనుకున్నటువంటి పనిలో వ్యతిరేకమైన ఫలితాలు కలగగలవు. ఎటువంటి సమస్యలైనా ఎదుర్కొనేటువంటి తత్వం కలిగి ఉన్నా కానీ ఈరోజు అధైర్యంతో ఉండి ఆ పనుల యందు వ్యతిరేకంగా మీకు పనులు సాగగలవు. అందరి దృష్టి మీ మీదనే ఉండటం వలన ఎక్కువగా దృష్టి దోషం అనేది ఈరోజు మీకు కలుగుతుంది. మరి కావున దాని వలన శారీరక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు, విచారం, కోపం ఇత్యాది చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నందున వాటి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల శనేశ్వర గ్రహానికి నువ్వులతోటి, నువ్వుల నూనెతోటి అభిషేకము చేయించి నల్ల నువ్వులు, నువ్వుల ఉండలు దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఎటువంటి పని అయినా అవలీలగా ఈరోజు సాధించుకోగలరు. ఏ రంగంలో ఉన్నా కానీ, ఏ వృత్తిలో ఉన్నా కానీ వారికి శని యొక్క గ్రహచార స్థితి వలన జీవన విధానం అనేది మార్పు చెంది మంచి ఫలితాలు మీకు కలగగలవు. కుటుంబ వృద్ధి, వ్యవహార విజయం, వ్యాపారంలో లాభం ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా ఈరోజు మీకు కలిగి ఆనందంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు గ్రహస్థితిలో బలీయంగా ఉండటం వలన ధనలాభం అనేది ఎక్కువగా ఈరోజు కలుగుతుంది. ఉదయం నుండి మధ్యాహ్నం వరన్న ఉదయం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు గ్రహచార స్థితిలో కొన్ని మార్పులు జరిగినా కానీ ఒంటి గంట నుండి సాయంత్రం వరకు ఆ రోజు మొత్తం వరకు కూడా మంచి ఫలితాలు మీకు కలిగి గురువు యొక్క అనుగ్రహం చేత ఈరోజు గృహంలో అందరూ, ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు గ్రహ ఫలితాలు తెలుసుకున్నాం, వాటి పరిష్కారాలు తెలుసుకున్నాం. కాబట్టి మరిన్ని వివరాల గురించి క్రింది వచ్చే నెంబర్కి మీరు సంప్రదించగలరు. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకువస్తాం. మరి కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.